తెలంగాణ తిరుమలగా ప్రసిద్ధి చెంది పదిహేను వందల మెట్లు కలిగిన పాల్వంచలోని శ్రీనివాసగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ ప్రచార రథాన్ని పట్టణానికి చెందిన ప్రముఖ కాంట్రాక్టర్ కొత్త వెంకటేశ్వరరావు బుధవారం జెండా ఊపి ప్రారంభించారు. ఏప్రిల్ నాలుగవ తేదీన సుమారు యాభై వేల మంది భక్తులు తరలివచ్చే ఈ కళ్యాణ క్రతువులో భాగంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ప్రచారం నిర్వహించేందుకు గాను ఈ ప్రచార రథాన్ని ప్రారంభించినట్లు ఆలయ కమిటీ అధ్యక్షులు ఆరుట్ల లక్ష్మణాచార్యులు తెలిపారు. స్వామివారి కళ్యాణానికి సంబంధించిన ఆహ్వాన పత్రికలు పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతున్నట్టు వివరించారు. కోరిన కోరికలు తీర్చే దేవదేవుడుగా గుర్తింపు పొందిన గుట్ట శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణానికి భక్తులు భారీగా తరలిరావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన కార్యదర్శి ధర్మపురి రాము, గౌరవాధ్యక్షులు పసుమర్తి వెంకటేశ్వరరావు, మిట్టపల్లి నరసింహారావు, ఊకే భద్రయ్య, అర్చకులు తోలే తోలేటి నగేష్ కుమార్ శర్మ, ఫణిరాజాచార్యులు, నరసింహకుమార్, అంబేద్కర్, రాము పాల్గొన్నారు.
ఇది నాది.
మూర్ధానం దివారజం పృథివ్యా వైశ్వ నరమృతాయ జాతమగ్నిం కవిగం సమ్రాజ మతిటింగ దశ దీపదేవతాభ్యో నమః. ఏతే గంధాక్షత ధూపదీపోత్తరీయాభరణాద్యలంకారాः సర్వోపచారాः. ఓం తద్విష్ణోః పరమం పదగం సదా పశ్య.
తామావహ జాతవేద లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం విందేయం కామత్వం పురుషాణః అశ్వపూర్వాం ప్రథమద్యాం హస్తినాద ప్రబోధనే శ్రియం దేవీమపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం కాంసార్చితాం హిరణ్య ప్రాకారాం దురాదర్శ్యాం నిత్యపుష్టాం కర్షిణీ ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపముపే శ్రియ శ్రీర్మే భజతు లక్ష్మీర్మే నశ్యతు మనసః కామమాకోతిం వాచః సత్యమసీమహే పశూనాగం రూపమన్యస్యామయి శ్రీ శ్రియతాం యతః కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని ఆపస్రజంతు స్నిగ్ధాని చిక్లీతవసమే.
అందరిని పెట్టి ఒకటే కొడతావు ఎందుకు? బొట్టు పెట్టివా మరి? ఆగా డిస్టర్బ్ చేయకు, తర్వాత తర్వాత. అందుకే నా వల్ల పెట్టించేసరికి నీకు.
పర్మనెంట్ పనులైనటువంటి ఐరన్ పైపులతోటి తాటాకు పందిళ్ళ వేసుకోవటం కావచ్చు. తర్వాత గర్భగుడి మెట్ల పైన ఉన్నటువంటి ఆ ప్రదేశంలో లేఖలు ఇస్తూ అందరినీ కూడా ఈ యొక్క కళ్యాణానికి ఆహ్వానించడానికి ఈ రోజు ప్రచార రథం రూపంలో గొంతెత్తి ఎంత దూరం ఉన్నా కానీ వినపడే విధంగా ఫలాని ఏప్రిల్ మూడు నాలుగు ఐదు ఆరు తారీఖు తారీఖుల్లో పాల్వంచలోని శ్రీనివాసగిరిపై స్వయంభుగా వెలిసి ఉన్నటువంటి గత ఐదు వందల సంవత్సరాల క్రితమే ఇక్కడ కొలువై ఉన్నటువంటి
పురుషం జగత అభిప్రదజ్ఞాగహి శ్రియామా పరిపాతయ సమ్రాజం చ విరాజం చ విశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముకేతయామాసగుం సృజామసి. ఉల్లాస పల్లవితపాలిత సప్తలోకీం నిర్వాహ ఘోరగితనేమి కటాక్షనీలాం శ్రీరంగహర్మ్యదల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజ మహిషీం శ్రియమాశ్రయామః. ఆకారత్రయ సంపన్నామరవింద నివాసినీం అశేష జగతీం చిత్రీం వందే వరదవల్లభాం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం
శ్రీ వెంకట నివాసాయ
శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ స విప్రమాలోక సుప్రో విప్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. నీలాచల నివాసాయ సాక్షాత్ శ్రీవత్సవక్షసే. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయ అస్తు మంగ బృహస్పతి ప్రసూతాస్త. ప్రారంభోత్సవంలో భాగంగా సర్వతః పాతు కేశవః గోవింద.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
బండి తిప్పి పెట్టుకుంటాను, ఇలా వచ్చేయండి సార్. మహిళా సేవా భక్తులు అందరూ కూడా ఇలా వస్తే
అటు లైన్ రెండు లైన్లు అటు ఇటు చేద్దాం.
వెంకటరమణ గోవింద.
తేన సహస్రధారేణ
తేన సహస్రధారేణ పావమాన్యం పునుత్తమాం.
ప్రాజాపత్యం పవిత్రం గోత్యామకం హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ పునీమహే.
రాము గారు
ఇంద్రస్సు నీతి సహమా పునాతో సోమస్యావరుణः సమీక్ష్యా యమో రాజా ప్రవరుణాభిः పునాతు మా జాతవేదామూర్ధయంత్యా పునాత్. ఓం ఓషధయः సంవదంతే సోమేన సహ రాజ్ఞా యస్మై కరోతి బ్రాహ్మణస్తగుం రాజన్ పారయామసి.
ఓం నాయనే పరాయణే దుర్వారోహంత పుష్పణే భద్రాశ పుండరీకాని సముద్రస్య గృహాయ మే.
దుర్వారోహంతు పుష్పిణీః పుండరీకాని సముద్రస్య గృహాయ మే. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
ధ్రువంత శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
అట్ట పెట్టి అది చూడండి ఒక్కసారి తాపి అట్ట పెట్టి.
నారికేలఫలం విన్యస్య
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళః.
గోవిందా.
గోవింద.
ఏంటంటే సార్, ప్రసాదాలు చేయడానికి కింద దానికి రూమ్ కట్టాం, దానికోసం.